అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. లోకంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయము. కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం కలిగి ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని కలిగి ఉంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. గ్రాండ్ గా ప్రయత్నాలను కొనసాగిస్తారు. ప్రైవేటు విషయాల్లో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో సామరస్యం పెరుగుతుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులతోటి కలవడం గురించి ఈ రోజు ఆలోచిస్తూ ఉంటారు. అవగాహనతో మాత్రమే ముందుకు నడవాలి. ధైర్యంతో అన్ని పనులు చేయవలసి ఉంటుంది. బాధ్యతలను అన్ని కూడా చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు కూడా చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపడం చాలా అవసరం. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేయడం సాధ్యమవుతుంది. స్వేచ్ఛగా ముందుకు నడి నడిచే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు రాశుల్లో మాత్రము విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమించి మెరుగైన ఫలితాలు రాబట్టుకోవాలన్న ఆలోచనలో ఉంటారు. దానికి మరి తోడుగా మీకు దైవబలం కూడా ఈరోజు లభించటం అనేది సాధ్యమవుతుంది. ఆలోచనలలో మార్పులు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం కూడా పొందగలుగుతారు. కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కూడా కలుసుకుంటారు. అయితే ఈ రోజు రాశి మనసుల యొక్క ఆందోళన కూడా తొలగించబడుతుంది. ప్రజలతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతోటి సంభాషణ మీద ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. సోమరితనం లేకుండా చూసుకోవాలి. వృధా చేసిన చర్చలు నివారించాలి. సంకోచం అధిగమించబడుతుంది. ఈరోజు వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. మంచి పని యొక్క మంచి ఫలితం ఖచ్చితంగా దక్కించుకుంటారు. పనులు బిజీగా ఉంటారు. ఈ రోజు రాశుల్లో మాత్రమే గ్రాండ్ గా అన్ని ప్రయత్నాలను చేయడానికి మరి ఎక్కువగా ఆసక్తి చూపడం అనేది సాధ్యమవుతుంది. అయితే ఎవరైతే మరి ఎక్కువగా స్కిల్స్ నేర్చుకోవాలనే ఆలోచనలు ఉంటారో అటువంటి విద్యార్థిని విద్యార్థులు స్కిల్స్ నేర్చుకోవడానికి కానీ లేదా ఏదైనా కొత్త కోర్సుల్లో చేరడానికి కానీ మంచి అవకాశంగా ఉంది. సృజనాత్మకంగా ఆనందంగా ఉంటారు. పిల్లలతో సంతోషంగా గడుపుతారు. ఇక విద్యార్థులకైతే చదువులో పురోగతి అనేది కనిపిస్తున్నది. ప్రేమ వ్యవహారాలకైతే ఇక అనుకూలమైన రోజుగా ఉంది. ఊహించని ధనలాభము లేదా బహుమతులు అందే అవకాశం కూడా ఉంది. కళలు, వినోద రంగాలలో ఉన్న వారికి ఇది మంచి రోజు. పెట్టుబడుల ద్వారా లాభాలు పొందే సూచనలున్నాయి. మీ ఆలోచనలు, ప్రణాళికలు ఈ రోజు ఖచ్చితంగా విజయవంతమవుతాయి. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మీరు తగిన శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆరోగ్యం విషయంలో మాత్రము యోగా, వ్యాయామం చేయడం, సమతుల ఆహారం తీసుకోవడం అనేది చాలా అవసరము.
ఇంకా నూతన విషయాలను కూడా నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. తల్ల ఆరోగ్యం గురించి కాస్త డబ్బును ఖర్చు చేయాల్సి ఉంటుంది. వాహనము లేదా స్థలం కూడా కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కూడా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో స్థిరత్వం ఉంటుంది. బంధువుల రాక ఆనందాన్ని కలిగిస్తుంది. సౌకర్యాలు పెరుగుతాయి. ఇక ఈ రోజు రాశి వారికి కొన్ని కొంతమందికి కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా ఈ రోజు జీర్ణ సంబంధిత సమస్యలు కలిగే అవకాశాలు మాత్రం ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. రుణాలు తీసుకోవడం లేదా ఇవ్వడం వంటి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటమే మంచిది. రోజువారీ పనులలో ఆటంకాలు ఎదురైన పట్టుదలతోటి వాటిని అధిగమించగలుగుతారు. అనవసరపు ఖర్చులను తగ్గించుకోవడం చాలా మంచిది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా శుభవార్త అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశివారు మాత్రం చూసినట్లయితే గనక అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం కోసం చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ఇక ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి కూడా కలిగే అవకాశం అయితే ఉన్నది. ఖచ్చితముగా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. సమస్యలన్నీ కూడా చక్కగా వాటంతటవే పరిష్కార దిశగా సాగుతాయి. ఈ రోజు మీ మీద మీకు నమ్మకం, విశ్వాసం ఉండటం అనేది చాలా అవసరము. దాని ద్వారా చాలా పనులలో ఈ రోజు మీకు చక్కని ఫలితాలు అనేవి అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండండి. మీ పనులను మీరు మాత్రమే చేసుకోవాలి. ఇతరుల విషయాలలో జోక్యం మాత్రం చేసుకోకుండా ఉండాలి. తగిన విధంగా మరి మీకు మేలు కలిగే అవకాశాలు మాత్రం ఈ రోజు ఎక్కువ మొత్తంలో అయితే కనిపిస్తున్నాయి. అనవసరంగా ఇతరుల సమస్యల గురించి ఆలోచించి ఆరోగ్యం మాత్రం పాడు చేసుకోకండి. తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకండి. కోపాన్ని నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు రాశి వారికి మాత్రము చిన్న పిల్లల అనారోగ్యం కొరకు డబ్బును కూడా ఖర్చు చేసే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక లక్కీ సంఖ్య పద్నాలుగు, లక్కీ కలర్ అయితే మరి తెలుపు. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకుంటే అలంకరణ వస్తువులను సమర్పించుట చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.